పాతకాలంలో చాలా మంది ఇండ్లల్లో కొరై గ్రాస్ తో చేసిన గీ గడ్డి చేపలు ఉండేటి ఉల్లా. ఈ మధ్య కాలంలోనే మొత్తం ప్లాస్టిక్ తో చేసిన చేపలే వాడుతున్నాం. ప్లాస్టిక్ చేపలకి బదులుగా గీ గడ్డి చేపలు మన ఇండ్లల్లో ఉంటే ఇంటికి ఎంతో అందంతో పాటు పర్యావరణాన్ని కూడా కాపాడిన వాళ్ళం అవుతాం. మన ఫాలోవర్ అయిన నవ్య అక్క గారు తల్లి స్పర్శ పేరుతో ఇన్స్టాగ్రామ్ లో పేజీని మొదలుపెట్టి మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా కొనే విధంగా ఈ కొరై గ్రాస్ చేపలని అందిస్తున్నారు. ఇప్పుడు శ్రావణ మాసం కదా, పూజలు వ్రతాల సమయంలో కూర్చోవడానికి వీలుగా ఉండే పూజా మ్యాటు కేవలం 90 రూపాయలకే, అలాగే గడ్డితో నేసిన పూజా బ్యాగు 150కే అందిస్తున్నారు. భోజన సమయంలో కూర్చోవడానికి, అలాగే పడుకోవడానికి, యోగా చేసుకోవడానికి ఇలా మల్టీ పర్పస్ గా యూజ్ అయ్యే ఫోల్డింగ్ మ్యాటు 350 రూపీస్ కే అందిస్తున్నారు. కొరై గ్రాస్ కి మంచి కాటన్ బట్టను జోడించి పడుకోవడానికి మెత్తగా ఉండే చేపలు 3x6, 4x6, 5x6 ఇలా చాలా రకాల సైజులలో అందుబాటులో ఉన్నాయి. 3x6 size హాస్టల్లో ఉండే పిల్లలకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక్కరు హాయిగా పడుకోవచ్చు. ఇది కేవలం 1200 రూపాయలు మాత్రమే. 4x6 size ఇద్దరు పడుకోవడానికి సరిపోతుంది. ఇది 1400 రూపాయలకి అందిస్తున్నారు. నవ్య అక్క దగ్గర కొరై గ్రాస్ తో చేసిన చాలా రకాల మ్యాట్లు అందుబాటులో ఉన్నాయి. సెలక్షన్ కోసం వాట్సాప్ లో వీడియో కాల్ అవకాశం కూడా ఉంది. నవ్య అక్క స్టార్ట్ చేసిన తల్లి స్పర్శ ఇన్స్టాగ్రామ్ పేజీని ఓపెన్ చేయండి, ఫాలో చేయండి. అలాగే ఈ చేపలు చాలా మందికి ఉపయోగపడతాయి, షేర్ చేయండి.